మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. దేవుని హస్తం మెండుగా మిమ్మల్ని దీవించునగాక. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. చాలామంది ఇళ్లను చూస్తుంటాం. ఆ ఇళ్ళు ముచ్చటగాను, ఆనందంగాను, ఆహ్లాదకరంగాను, ఎత్తైన కట్టడాలతో, రంగులతో నింపబడి ఉంటాయి. కొంతమంది ఇళ్ళు పూరి పాకలలానో రేకుల షెడ్డులాగా ఉంటాయి. రకరకాల నివాసాలు మనం చూస్తున్నప్పుడల్లా నివాసాల్లో ఏదో రకంగా ప్రజలు బ్రతుకుతున్నారు. కానీ మన నివాసంలో ఏముంటుంది? మన నివాసంలో మనం ఏం అనుభవించగలుగుతున్నాం? ఒకసారి గమనిస్తే 118వ కీర్తన 15వ చరణంలో చక్కని మాట రాయబడింది. అక్కడ రాయబడింది ఏమిటంటే, నీతిమంతుని గుడారములో రక్షణ గురించిన సునాదం వినబడును. మీకు ఒక విషయం చెప్పనా? చాలా ఇళ్ళు ఉన్నాయి, వాటన్నిటి గురించి నేను చెప్పడం లేదు. ఒక ఇల్లు ఉంది, అది నీతిమంతుని గుడారం. మీకు ఇప్పటికీ అర్థమైందిగా, ఇది నీతిమంతుని ఇల్లు అంటే అది దానికి వ్యతిరేకంగా దుర్మార్గుని ఇల్లు కూడా ఉంటుందిగా. నీతిమంతుని ఇల్లు ఎలా ఉంటుంది? నీతిమంతుడు అంటే తన జీవితాల్లో చేసిన పాపాలను ఒప్పుకుని జీవితాన్ని తప్పిదాలు సరిచేసుకుని క్షమించగలిగిన వాని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుని విడుదల పొందడం. అంటే నిన్ను క్షమించేవాడైతేనే నిన్ను నీతిమంతుడుగా మారుస్తాడు. డాక్టర్ అయితేనేగా పేషెంట్కి వైద్యం చేస్తాడు. కనుక మనంతరం మనమే నీతిమంతులుగా మారతాం అంటే అసాధ్యం, అది జరిగేది కాదు. కానీ విచిత్రం ఏంటంటే నీతిమంతుని గుడారములో రక్షణ గురించిన ఉత్సాహం అంటే, ఒకప్పుడు పాపిని ప్రభు నన్ను ఇంత ఉంచాడు, నేను నరకంలోకి వెళ్ళవలసిన వాడని నన్ను కనికరించి మోక్ష ప్రవేశం చేశాడు, నా యందు మంచితనం లేదు కానీ కృపను చూపాడు, ఈరోజు బతికున్నానంటే ఆయన కనికరమే, నేను చేసిన ఘోరమైన కృత్యాలు శిక్ష పడాల్సిందే కానీ తప్పించాడని స్తుతిస్తూ ఆ ఇంట్లో రక్షణ గురించిన ఆనందం వినబడద్దట. ఆ ఇంట్లో ఆనందం వినబడితే అక్కడ ఆయన ఏం చేస్తాడో తెలుసా? అంటే ఆయన గురించి, రక్షణ గురించి, ఆయన చేసిన కార్యాల గురించి గానం చేస్తూ ఉత్సహిస్తూ ఉంటే అక్కడ దేవుని హస్తం వస్తుందట. ఉండే ఏముంటుందో తెలుసా? యెహోవా దక్షిణ హస్తం సాహస కార్యములు చేయును. ఎవరింట్లో సాహస కార్యాలు? నీతిమంతుని గుడారములో రక్షణ సునాదం వినబడుతూ పాపాన్ని మానుకుని పవిత్రంగా జీవించే వారి జీవితంలో సాహస కార్యాలను చేస్తారంట. అంటే అర్థం ఏంటంటే అట్టి వారంటే ఆయన ముచ్చటపడతాడు, ఇష్టపడతాడు. పరివర్తన చెందిన వ్యక్తులంటే క్షమించి సక్కున చేర్చుకుంటాడు. ఇక సాహస కార్యాలు అంటే మనం చేయలేని కార్యాలు.
మన వల్ల కానివన్నీ దేవుడు చేస్తాడు. అది సాహస కార్యాలు అంటే మన కనులకు ఆశ్చర్యం, చూసేవాడు కూడా ఆశ్చర్యమే. మరి ఈరోజు ఈ విషయంలో నువ్వు నీతిమంతుడు గుడారంగా మారితే దేవుని హస్తం నీ ఇంట్లో కార్యాలు చేస్తుందిగా, ఆ కార్యాలు చేయనవచ్చు కదా నువ్వు. మరి దేవుని హస్తం వస్తే సాహసకార్యం అంటే ఎర్ర సముద్రం పాయలు చేయడం మామూలు కాదుగా, లక్షల మందికి బండ్లో ఊట దారలుగా పెట్టడం మామూలుగా కాదుగా. పగలు రేయి అని నడుస్తూ ఉంటే వాళ్ళకి ఏమాత్రం చీకటి లేకుండా అగ్ని స్తంభం పెట్టడం మామూలు కాదుగా. ఇలా చెప్పుకుంటూ పోతే చనిపోయిన చిన్నదాన్ని లేపల జీవితంలోకి అయిపోయింది అని అనుకున్న అవమానాల దగ్గర తలదించుకుంటే నీళ్ళను ద్రాక్షారసంగా చేసి బలమైన కార్యాలు చేయలే. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. ఈ రోజున మీ ఇంట్లో కూడా సాహస కార్యాలు జరగాలని నేను కోరుకుంటున్నాను. మీ ఇంట్లో సాహస కార్యాలు జరిగితే అది దీవెన, ఆశీర్వాదకరం. అటు ఘనకార్యం జరిగితే నేను చూసి సంతోషించాలని కోరుకుంటున్నాను. మీరు ఈరోజు ఆయన వైపు తిరిగి పరివర్తన చెందిన వాడై నీతిమంతులుగా మార్పు చెందితే నీ ఇంట్లో కూడా ఆయన సాహస కార్యాలు చేస్తాడుగా. దానివల్ల మీరు ఘనత, మహిమ, ప్రభావం పొందుతారు, దీవెనలు కలుగుతాయి, మీ తల ఎత్తబడుతుంది, మీ క్షేమం విస్తరించబోతుంది. ప్రభు మీకు తోడై ఉండునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. బిడ్డను దీవించి ఆశీర్వదించి మేలు, దీవెన, నెమ్మది, రక్షణ భాగ్యం కలగాలి. పిల్లల క్షేమంగాను, కుటుంబం సంతోషంగాను, ఆ ఇంటి నిండా ఆనందం, నోటి నిండా నవ్వు, కుటుంబం ఆరోగ్యకరంగా వర్ధిల్లాలి. బిడ్డ పాపతో వర్ధిల్లాలి. చీకటి కార్యాలు తొలగిపోవాలి. రక్షణ భాగ్యంతో నిలిచిపోవాలి. నీ సన్నిధి ఎల్లప్పుడూ తోడుగా ఉంటూ ఘనమైన కార్యాలు ఇంట్లో జరిగించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.